హలో గైస్, ఈరోజు JALEBI RECIPE ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? సో ఒక బౌల్లో 1.5 కప్ షుగర్ వేసి అందులోనే 1.5 కప్ వాటర్ వేసి షుగర్ మెల్ట్ అయ్యే వరకు మనం బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఒక 2 ఇలాచీ ఫ్లేవర్ కోసం వేసుకొని మీకు కలర్ కోసం ఫుడ్ కలర్ వేసుకోండి ఇష్టం ఉంటే, లేదంటే స్కిప్ చేసేయచ్చు. దాని తర్వాత 1 కప్ ఒక బౌల్లో మైదా వేసుకోవాలి. ఇంకా 1 టేబుల్ స్పూన్ ఈనో వేసుకోండి. సో ఈనో ఎక్కడైనా దొరుకుతుంది కదా, అది వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి బ్యాటర్ అనేది మరీ థిన్గా ఉండకూడదు, కొంచెం థిక్గా దోశ బ్యాటర్ లాగే ఉండాలి. సో వాటర్ చూసి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక జిప్లాక్ బ్యాగ్ లేదా ఏదైనా ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, అది తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా ఒక గ్లాస్లో వేసుకున్నాక ఇలా మనం ఆల్రెడీ తయారు చేసుకున్న బ్యాటర్ని ఈ గ్లాస్ కవర్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా జలేబీ షేప్స్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునే ఈ జలేబీస్ని వెంటనే వేడిగా ఉన్నప్పుడే మనం షుగర్ సిరప్ రెడీ చేసుకున్నాం కదా, అందులో వేసి ఒక 30 సెకండ్స్ ఉంచి తీసేస్తే అంతే. JALEBI RECIPE ఇంత సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. Thanks for watching. Please do subscribe to my channel.